ఏదైతే ఆ రోజు బాదుడు బాదుడు అనే కార్యక్రమం రాష్ట్రం అంతటా కూడా తెలుగుదేశం పార్టీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తారని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు కూడా పలు మీటింగుల్లో నేను అధికారంలో ఉన్నప్పుడేమో కరెంట్ ఛార్జీలు అక్కడ పెంచలేదు, ఇప్పుడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తుంది, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఐదు సంవత్సరాలు కూడా మేము పరిపాలన సాగిస్తాము, ఎక్కడ కూడా ప్రజల మీద నెత్తి మీద ఈ కరెంటు భారం పడదని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు ఊరూరు తిరిగి ప్రచారం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎన్నికలు అయిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల మీద ఏమో టూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి భారం మోపాడు. ఏదైతే దీపావళి దీపావళి తర్వాత ఆరు వేల కోట్లు వేసాడు ప్రజల మీద భారం, ఇప్పుడేమో సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అంటే యూనిట్కి తొంభై రెండు పైసలు ఈరోజు ప్రజల మీద కరెంట్ ఛార్జీల రూపంలో భారం వేసి ప్రజలను అడ్డు వినిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మరి అన్నీ కూడా వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం, నిలదీస్తున్నాం ఈరోజు. మరి ఆ రోజేమో ఏ విధంగా నువ్వు హామీ ఇచ్చావు, ఏ విధంగా అధికారంలోకి వచ్చావు, ఈరోజు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేస్తున్నాడు. వాళ్ళు చేసిన తప్పుదాలు వాళ్ళు చేసిన తప్పులు ఏం తప్పుదాలు చేసా అన్ని చేసా కాబట్టి మేమేమో ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నాం, నువ్వు అధికారంలోకి వచ్చావు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట నెరవేర్చుకోవాల్సిన బాధ్యత నీకుందా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ఇది భావ్యమేనా అని చెప్పి మేము అడుగుతున్నాం ఈరోజు. మీరు ఇచ్చిన మాటే ఆ రోజు మేము చెప్తున్నాం
రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
నీకు. ఆయన చెప్పిన మాట కదా మీటింగ్లో, ప్రతి మీటింగ్లో కూడా ఆయన ఏమో మరి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ఇది.